Paluke bangaramayena ప్రోమోలో రేపు ఏం జరుగుతుందో చూద్దాం. స్వర అంతా ఇక డిన్నర్కి కూర్చొని ఉంటారు. ఇక సుభద్ర బాబీని చూస్తూ నా బాధంట ఈ బాబీ గురించి అని చెప్పి అంటూ ఉంటే, ఇక స్వర నేను బతికేదే బాబీ కోసం అని అంటూ ఉంటే ఒక్కసారిగా సన్నీ షాక్ అవుతూ ఉంటాడు. ఇక బాబీ ఆనందపడుతూ నేనంటే అంత ఇష్టం కదమ్మా నీకు, మనం వెంటనే ఇంటి నుంచి వెళ్ళిపోదామమ్మా అని అనడంతో ఒక్కసారిగా స్వర, సన్నీ, ఇంద్ర అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా ఇంద్ర కోపంతో ప్లేటుని విసిరగొట్టి మాట్లాడితే వెళ్దాం వెళ్దాం అంటున్నావు, ఎక్కడికి రా నువ్వు వెళ్ళేది, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి అంటుంటే ఇక సన్నీ బాధపడుతూ ఏడుస్తూ స్వరమ్మ నువ్వు ఎక్కడికి వెళ్ళకమ్మా, నువ్వు నాతో పాటే ఉండు, అంతగా కావాలంటే బాబీని ఇంటి నుంచి వెళ్ళిపోమను, బాబీని అవుట్ హౌస్కి వెళ్ళిపోమని చెప్పు, బాబీకి ఇక్కడ ఉండడం కష్టంగా ఉంటే అవుట్ హౌస్కి వెళ్ళి ఉండమను అని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా స్వర కూడా షాక్ అలానే చూస్తూ ఉంటుంది. ఇక బాబీ కైలా ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక సన్నీ ఇక సన్నీ స్వరకి అన్నం తినిపిస్తూ ఉంటాడు. ఇక ఏడుస్తూ స్వర అలానే అన్నం తింటూ ఉంటుంది. మరి బాబీ నిజంగానే అవుట్ హౌస్కి వెళ్తాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.